బంజారా హిల్స్ లో ఓ 3 పబ్స్ గబ్బు రేపుతున్నాయి. తెల్లవార్లు తాగి తందనాలాడి న్యూసెన్స్ చేయడమే వాటి పని. పైగా లోపల అమ్మాయిలతో అశ్లీల నృత్యాలు చేయిస్తున్నారు. రోడ్డు మీద వాళ్ళ అరాచకం అంతా ఇంతా కాదు. Style rock, sky lounge pub, రియబ్ pub, toss పబ్ల అరాచకాలపై స్థానికులు ఫిర్యాదు చేశారు. 3 పబ్లు సమయానికి మించి నడుపుతున్నారని ఫైర్ అయ్యారు. అర్ధరాత్రి దాటిన డీజేలు పెట్టి హంగామా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. లోపల యువతులతో అశ్లీల నృత్యాలు చేయిస్తున్నారని, పబ్లు క్లోజ్ చేసిన రోడ్లపై బండ్లు పెట్టి హల్చల్ చేస్తున్నారని ఫిర్యాదులు పేర్కొన్నారు. అర్ధరాత్రి సమయంలో పబ్బుల ఎదుట వికృత చేష్టలతో అరాచకం సృష్టిస్తున్నారని కంప్లైంట్ చేశారు. వీడియో ఆధారాలతో వెస్ట్ జోన్ డీసీపీకి ఫిర్యాదు చేశారు. ఇవే పబ్బుల విషయంలో నిర్లక్ష్యం వహించినందుకు సిఐ నరేందర్ సస్పెండ్ అయ్యారు. ఎన్నికల ముందు దందా ఆపినా మళ్లీ షురూ చేశారు. బంజారా హిల్స్ లో ఓ 3 పబ్బులు గబ్బు రేపుతున్నాయి. తెల్లవార్లు తాగి తందనాలాడి న్యూసెన్స్ చేయడమే వాటి పని. పైగా లోపల అమ్మాయిలతో అశ్లీల నృత్యాలు చేస్తున్నారు. రోడ్డు మీద వాళ్ళ అరాచకం అంతా ఇంత కాదు. దీనికి సంబంధించి బంజారా హిల్స్ వద్ద ఒక పబ్ వద్ద మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు మరిన్ని వివరాలు అందించడానికి. కిరణ్, 31st రాకముందే ఇంతటి అరాచకాలకు పాల్పడుతున్నారు. ఇక ఆ రోజు ఊహించడానికి కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఏంటి అసలు ఆ పబ్ ఏంటి? వాళ్ళ మీద ఎన్ని చర్యలు తీసుకున్నా కూడా ఎందుకు ఆగడం లేదు?
దేవి, పబ్బులు మాత్రం వివాదాస్పదంగా మారుతున్నాయని చెప్పాలి. ప్రధానంగా పోలీసులు ఎన్ని చర్యలు తీసుకున్నా కూడా ఈ తరహా పబ్బులు మాత్రం తీరు మారడం లేదు. దీంతో బంజారాహిల్స్ పోలీసులు వ్యక్తి స్వయానా వెస్ట్ జోన్ డీసీపీతో పాటుగా బంజారాహిల్స్ పోలీసులకు కూడా ఫిర్యాదు చేశాడు. ముఖ్యంగా బంజారాహిల్స్ ఎక్కడైతే కేబీఆర్ పార్క్ సమీపంలో 3 పబ్బులు ఉన్నాయి దేవి, ఆ 3 పబ్బుల పైన చర్యలు తీసుకోవాలని వీడియో ఫుటేజ్ తో సహా వ్యక్తి ప్రస్తుతం అయితే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆ పబ్బులు పరిశీలిస్తే స్టైల్ రాక్ క్లబ్, అలాగే స్కై లాంజ్, రియడ్ పబ్ లాస్, ఈ 3 పబ్ల పైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశాడు. సమయానికి మించి పబ్బులు నడపడమే కాకుండా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా పెద్ద పెద్ద శబ్దాలతో హంగామా సృష్టిస్తున్నారు. క్లబ్ క్లోజ్ చేసిన తర్వాత, అంటే పబ్ క్లోజ్ చేసిన తర్వాత కూడా రోడ్డుకు అడ్డంగా వెహికల్స్ ఆపి అమ్మాయిలతో డాన్సులు అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని ఆ ఫిర్యాదులో కూడా పేర్కొన్నాడు. అయితే వీటంతటికి సంబంధించి అంటే టైమింగ్స్ దాటిన తర్వాత కూడా అశ్లీల నృత్యాలు లోపల ఎక్కడైతే చేస్తా ఉన్నారో వాటికి సంబంధించిన వీడియో ప్రూఫ్ తో సహా డీసీపీకి ఫిర్యాదు చేశారు. పబ్బుల్లో గలీజ్ దందా పైన కూడా ఈ స్థానికులు ఎవరైతే ఉన్నారో ఓ వ్యక్తి ప్రస్తుతం బంజారాహిల్స్ పోలీసులతో పాటుగా ఇటు ఎక్సైజ్ పోలీసులకు అలాగే బంజారాహిల్స్ పోలీసులకు వెస్ట్ జోన్ డీసీపీ కూడా ఫిర్యాదు చేశారు. పబ్బుల్లో యువతులతో అశ్లీల నృత్యాలు చేయిస్తూ న్యూసెన్స్ చేస్తున్నారు. స్టైల్ రాక్ క్లైస్ క్లబ్ కావచ్చు, అలాగే స్కై లాంజ్, అలాగే రియోట్ పబ్, ఈ టాస్ పబ్, ఈ 3 పబ్ల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి వ్యక్తి ఫిర్యాదు చేశారు. పబ్లో యువతులను ఏర్పాటు చేసి కస్టమర్లను అట్రాక్ట్ చేస్తూ గలీజ్ దందాకు తెరలేపారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. స్థానికంగా బంజారా హిల్స్ ప్రజలకు కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయి. ఎందుకంటే అటువైపు పరిశీలిస్తే సమీపంలోనే క్యాన్సర్ హాస్పిటల్ ఉంటుంది, ఇటువైపు పరిశీలిస్తే కేబీఆర్ పార్క్ ఉంటుంది. ఈ మధ్యలో ఉన్న ఈ 3 పబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ 3 పబ్బులు స్థానికులను గత కొద్ది రోజులుగా ఇబ్బందులకు గురి చేస్తుంది. గతంలో కూడా ఇదే పబ్ల విషయంలో నిర్లక్ష్యం వహించిన సిఐ సస్పెండ్ అయ్యారు. ఎన్నికల ముందు దందా ఆపి మళ్ళీ ఎన్నికల తర్వాత కూడా ఈ అశ్లీల నృత్యాలకు తెరలేపారు. ముఖ్యంగా స్టైల్ రాజ్ క్లబ్, అలాగే పబ్ ఏదైతే ఉందో, అలాగే స్కై లాంజ్ పబ్, అలాగే రియట్ పబ్, ఈ 3 పబ్ల పైన చర్యలు తీసుకోవాలని ప్రస్తుతం బంజారా హిల్స్ పోలీసులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఇక చూడాలి పోలీసులు ఏ విధంగా స్పందిస్తారని మాత్రం ఆసక్తి నెలకొంది. Devi.
All right Kiran, thanks for the live updates.